నిన్న మీరు ఆంధ్రజ్యోతిలో ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు సార్, ప్లాస్టిక్ కవర్లది. సంతోషం సార్. దీన్ని రైడింగ్కి నేను పోవద్దండి, పట్టుకోవద్దండి, అరికట్టొద్దండి అన్నాను సార్. చిన్న సలహా, గతంలో ఎప్పుడు తెచ్చిన ప్లాస్టిక్ కవర్లు మాయమైపోతున్నాయి సార్. అవి ఎక్కడికి పోతున్నా నాకు తెలియడం లేదు సార్. నేను గత కమిషనర్ కూడా చెప్పినాను సార్, వాటు అవి వాడరాదనే కదా మీరు రైడ్ చేసేది. ఆడ రైడ్ చేసినప్పుడు ఆ షాప్ ముందే డ్యామేజ్ చేసేయండి, ఆడ ఆడ డ్యామేజ్ చేసేయండి సార్. ప్రతిసారి ఇదే రాసుకుంటున్నారు ప్రతిసారి. అందుకే ఒక వీడియో తీసి మేడంని అడిగేదేమంటే మా లాంటి వాళ్ళు మాట్లాడినవి గతంలో తీసి చూపించేకుంటుంది సార్. అది ఏమవుతుందంటే సార్, గతంలో ఇప్పుడు కర్నూలు కార్పొరేషన్లో గౌరవనీయులు అసిస్టెంట్ కమిషనర్ ఎవరో ఆయన రామలింగేశ్వర్ గారిని ఇట్లే అడిగితే, తార్ రోడ్ వేసేటప్పుడు మిక్స్ చేస్తాను బాలాజీ, తార్ రోడ్డు వాన వస్తే నీళ్ళు నిలబడదు ప్లాస్టిక్ అని. సార్ మన వర్కర్స్ ఇంట్లో, మున్సిపాలిటీ వాళ్ళ ఇంట్లో, ఎవరింట్లో పెళ్ళిళ్ళు అయితే ఇవే గ్లాసులో పోయేది, ఇవే గ్లాసులో పోయేది. మరి నువ్వు కొత్త అంటావు, నీ నోట్ల నుంచి వచ్చింది, నాకు అదొక ప్లస్ పాయింట్, నీకు తెలుసు నాకు తెలుసు. మీరు ఏమనంటే అప్పుడు నేను లేదంటారు కదా, నేను అప్పుడు లేదని అదే అదే ప్లస్ పాయింట్ నాకు. ఇప్పుడు మీరు గతంలో లేరు. ఇక్కడ ఏ ఊరింట్లో పెళ్ళిళ్ళైనా ఆ ప్లాస్టిక్ కవర్లో ఆ ప్లాస్టిక్ గ్లాస్లో పోయేది. తెచ్చినవి ఇంతవరకు ఎక్కడికి పోయినాయి సార్? ఎందుకు ఆడ డ్యామేజ్ చేసేస్తే అయిపోయాయి కదా. వాళ్ళు ఏం చేస్తారు, మీరు రెండు లక్షలు మూడు లక్షలు స్టాక్ పట్టుకుని వస్తారు, మా లాంటి కౌన్సిలర్ వాళ్ళు ప్రెజర్ పెడతారు, ఇప్పియండి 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 అని. మీరు ఏం చేస్తారంటే ఆ షాప్ వాడిని ఆడ కూర్చోబెట్టి ఒక కత్తెరిప్పించి అన్ని కట్ చేసిన ఆయన అని చెప్పండి. కట్ చేసి ఇచ్చేవాడు మాతో రాడు, మీరు ఏం చేసుకోలేరు. లేదంటే మీ ఇళ్ళలో మీ ఇళ్ళలో అంటే మన అందరి ఇళ్ళల్లో పెళ్ళిళ్ళు అయితే అవే గ్లాసులు ఉంటాయి. ఇవి నా ప్రూఫ్, నా కళ్ళారు జరిగినా నేను దీనికి ప్రూఫ్ కూడా చూపించగలను. మీరు కాదంటే దయచేసి అక్కడే డ్యామేజ్ చేసి
దాన్ని దాన్ని మీరందరూ సహకరిస్తే ఖచ్చితంగా అదే విధంగా. ఎందుకంటే మొన్న పట్టుకొచ్చినట్టు ఒక యాభై కేజీలు నా ముందరే డెస్ట్రాయ్ చేసి అది వీడియో తీసి కూడా పెట్టేశారు ముందు.
చెయ్యండి సార్, మంచిది సార్.
మీరు మీరు మీ సలహా ప్రకారం అంటే ఎక్కడో మేము ప్రైవేట్గా చేయకోకుండా మీరు చెప్పిన సలహా ప్రకారము ఆ షాప్ ముందర అక్కడే మీరు అన్నట్లు అక్కడే చేస్తాం.
సార్ మిమ్మ మిమ్మల్ని పట్టుకోవద్దన్నాము మేము, మా మాది అర్థం చేసుకో.
ఇలా ఎందుకంటే మీకు అనుమానం వచ్చింది కాబట్టి చాలా మంది కూడా అనుమానం రావచ్చు.
అనుమానం కాదు సార్, ఇక్కడ రెండు
ఎందుకంటే బాబు ఎస్ఐ గారు ఖచ్చితంగా ఏ షాప్లో పట్టుకుంటో ఆ షాప్లో అక్కడే డెస్ట్రాయ్ చేసేసి అక్కడే తీసుకోండి,
సార్ అనుమానం అనుమానం కాదు సార్, రెండు విషయాలు బాగా గ్రహించండి. మీరు ఒక ఐదు పది లక్షలు స్టాక్ తెచ్చింటారు, వాళ్ళు పోయి కౌన్సిలర్, ఎమ్మెల్యే, చైర్మన్ వాళ్ళు వీళ్ళు ప్రాణాలు తింటారు, ఇప్పి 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 అని. ఒకవేళ అది కాదనుకో ఈ స్టాక్ ఏమైతుందో నాకు తెలుసు. దయచేసి అక్కడే డ్యామేజ్ చేసేయండి. దాన్ని మున్సిపాలిటీ తెచ్చి ఫోటోలు తీసే పని ఏముంది
ఖచ్చితంగా పాటిస్తాం.
చూడండి సార్. మరి ఇప్పటి వరకు అందరూ పాటిస్తున్నారు, మీరు కూడా పాటించండి సార్. తర్వాత సార్, తోపుడు బండ్లకి బోల్టు నట్టు ప్రతి మీటింగ్ లో ప్రతి కౌన్సిలర్ చెప్తున్నాడు, దాన్ని ఇంతవరకు అమలు చేయడం లేదు సార్. సార్ ప్రతి మీటింగ్ లో బోల్టు నట్టు తోపుడు బండ్లకి చెప్తూనే ఉన్నారు, గ్రీసు, ఆయిల్, బోల్టు, వాచర్లు అవి ఇంతవరకు అమలు చేయడమే లేదు. ఒక్కొక్క నెల
దాన్ని ఇప్పుడు కూడా వాయిదా వేసినట్టున్నారు సార్.
ఎవరు
ఇప్పుడు మీటింగ్లో ఉంది, దాన్ని కూడా వాయిదా వేసినట్టున్నారు, వాయిదా చేశారు, అది మీరు గమనించలేదు. మున్సిపాలిటీలో.
అంటే ఇప్పుడు ఆమోదించారు కాబట్టి వెంటనే ఒక నెలలో అది రెడీ చేస్తాం.
అలా కొంచెం వినండి అన్న. తర్వాత సార్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అన్న దయచేసి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రెండు వేల రెండు సారీ సార్ రెండు వేల రెండు రెండు వేల మూడులో అరుణాదేవి గారు మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు అప్పుడు రాజశ్రీ హోటల్ ఎదురుగా షాపింగ్ కాంప్లెక్స్ కింద పైన ఒక ఫ్లోర్ చేసినారు సార్. అవి ఏ కారణం మీద ఆగినాయో తెలియదు సార్. దాన్ని ఏదైనా పూర్తి చేసి రెంట్కి ఇస్తే ఈ పాటికి ఒక ఇరవై ఏళ్ళ అద్దె తింటుంటే మున్సిపాలిటీ వాళ్ళకి ఇరవై నెలల అద్దె రెవెన్యూ రూపంలో వచ్చేది సార్. దయచేసి అది మీ పీరియడ్ లో అయితే మాకు ఒక ఆనందం ఉంటుంది. పలానా చైర్మన్ కమిషనర్ పలానా కౌన్సిలర్ పీరియడ్ లో అది పునర్ప్రారంభమైంది అనేది ఒక ఆనందం మాకు ఉంటుంది సార్. దయచేసి అది ఎందుకు స్టాప్ అయింది ఇప్పటి వరకు తెలియదు సార్. దగ్గర దగ్గర రెండు వేల రెండు అంటే ఇరవై రెండు ఏళ్ళు అవుతుంది చూడు సార్. అవి ఈ పాటికి అవి దానికి పవర్ శక్తి కూడా అయిపోయి ఉంటుందేమో సిమెంట్ అది. దయచేసి దాన్ని గుర్తుపెట్టుకోండి సార్ అందరూ. తర్వాత ఆ ఎల్లో లైట్ లైట్ రెడ్ light sir చెప్పేసినారు. ఇంకా ఆఫీస్ రూమ్ కూడా చెప్పినాము ఏం సార్
అవి వాయిదా వేసినారు. ఆ ఎల్లో లైట్ రెడ్ లైట్ అనేది వాయిదా వేసినారు.
సార్ ఇంకా ఆఫీస్ రూమ్ కూడా చెప్పినాం, మీ ఇష్టము. ఇంక ఇది ఎస్కేడి కాలనీలో రెండు రోజులు మూడు రోజులు కూడా ఆయన నీళ్ళు చెప్పినాడు. ఎందుకంటే సార్ అన్ని ఊర్లలో మూడు రోజులు రెండు రోజుల తర్వాత మూడో రోజు వదులుతున్నారు సార్. ఎస్కేడి కాలనీ ట్యాంక్ పోతే ఫోర్ డేస్కి వస్తున్నారు సార్. అది ఎట్లా చెప్పినారు మనకు అనవసరం. కొంచెం అది రాజశ్రీ ఎదురుది ఈ సార్ సార్ చిన్న చిన్న సందుల్లో ప్లాన్ అప్రూవల్ అయ్యి చూడండి సార్ దయచేసి. పుణ్యం వస్తుంది పుణ్యం వస్తుంది మీకు.
దా- దాని గురించి ఆల్రెడీ బోర్డు మీటింగ్ అనేది జరిగింది. దానిపైన గైడ్ లైన్స్ తయారవుతున్నాయి. గవర్నమెంట్ స్టేట్, ఇది స్టేట్ పాలసీ. ఇది మనం మనం మున్సిపాలిటీ వరకు మనం ఆమోదించుకొని లేదా మనం ఆమోదించి మనకు వచ్చేది కాదు, స్టేట్ పాలసీ కాబట్టి ఇది ఎక్కడెక్కడో చాలా అవకతవకలు జరుగుతున్నాయి. అంటే రకరకాల కారణాల వల్ల లాస్ట్ వచ్చేటువంటి మీటింగ్ అంటే నాలుగు జనవరి ఆఖరికి రావచ్చు జీవో. దాంట్లో చెప్పేది ఏమిటంటే సాధనకు ఎవరైతే ఎన్టీపీ ఉంటారో, లైసెన్స్ సర్వేర్ ప్లాన్ గీసారు ఉంటారో వాళ్ళ వరకే అనుమతి ఇచ్చేటట్టు సూపర్వైజర్ అనేది తాత్కాలికంగా ఉంటుంది.
ఏదో చేయండి సార్.
అదే మీ కోరిక త్వరలో నెరవేరుతుంది.
ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగులో నుంచి అడుగుతున్నాను, శ్రీనివాస్ నాయక్ గతంలో ఉండే అధికారి చెప్తూనే ఉంటాడు, మ్యాపింగ్ చేస్తున్నాం మ్యాపింగ్ చేస్తున్నాం అని.
ఇలా అదే.
మా పదవి కాలం ఇంకా పదహైదున్నర నెలలు ఉంది సార్. దయచేసి అది ఏదైనా మా పీరియడ్ లో చేస్తే సందుల్లో గొంతులు కూడా ప్లాన్ అప్రూవల్ అయ్యాక ఏదైనా కొత్త విధానం మన ఎమ్మెల్యే కూడా ఇచ్చినాడు, అసెంబ్లీలో మాట్లాడుతానన్నాడు ఎమ్మెల్యే గారు కూడా. మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను సార్, చిన్న చిన్న సందుల్లో ఒక సెంటు రెండు సెంటు మూడు సెంట్లకు ప్లాన్ అప్రూవల్ లేకుండా ఏదైనా కొత్త చెత్త కొత్త ఇది మన మున్సిపల్ వరకు నియమ నిబంధనలు మార్చి ఫైన్తో ఏదైనా చేసే అవకాశం ఉంటే చేస్తే బాగుంటుంది సార్.
दिखा दिखा चला रहा था।
ఇది మీరు ఊ అంటారు, మరి ఇంకో టీపీఓ ఏమంటారు, ఇంకో మిమ్మల్ని ఏమంటారు సూపర్వైజర్, నాకు నాకు తెలీదు నేను కొత్తగా వచ్చాను అంటారు. గతంలో నుంచి ఇన్ని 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 లోకల్ టెన్త్కి బాధ అయిపోతా ఉంటుంది. రెండోది సార్, సచివాలయ కార్యాలయంలో ప్రింటర్ ఉంటే మిషన్ ఉండదు, మిషన్ ఉంటే కంప్యూటర్ ఉండదు, కంప్యూటర్ ఉంటే కుర్చీలు ఉండవు, కుర్చీలు ఉంటే నీళ్ళ క్యాన్లు ఉండవు. దయచేసి అక్కడ సిబ్బందికి ప్రతి ఒక్క మెటీరియల్ అందజేయండి సార్. ఎందుకంటే మేము పోయి వాళ్ళని కసురుకోవడం, వాళ్ళు బాధపడడం ఇది నాకు నచ్చదు సార్. ఉంటే వాళ్ళు కూడా చేస్తారు, లేనప్పుడు వాళ్ళు కూడా చేయరు. దయచేసి ప్రతి సచివాలయంలో కంప్యూటర్లు, ప్రింటర్లు దానికి ఏమున్నా అన్ని చేయండి సార్. రెండోది సార్,
చెక్ చేసుకోలేరు అధ్యక్ష. ఇప్పుడు దేని గురించి మాట్లాడుతున్నాం అధ్యక్ష? మనం ఆ మెషిన్ పెట్టేదానికి బిల్డింగ్ కట్టాలని చెప్పి మాట్లాడుతున్నాం అధ్యక్ష. దయచేసి అధ్యక్ష మీ మీ తరఫున సార్ వాళ్ళకి చెప్తా ఉన్నాను, ఫస్ట్ మెషిన్ చెక్ చేసుకుంటున్నాం అధ్యక్ష ఒకసారి, అది పనిచేసే కండిషన్. ఎందుకంటే నాలుగేళ్ళ తర్వాత అధ్యక్ష దాని వారంటీలు గ్యారంటీలు అన్నీ అయిపోయింటాయి అధ్యక్ష. ఇప్పుడు నిజంగా అది వర్కింగ్ కండిషన్లో ఉందా లేదా ఒకసారి అధ్యక్ష దయచేసి మీ సమక్షంలో కానీ లేదా దానికి ఒక కమిటీ వేసి అధ్యక్ష ఏమన్నా మమ్మల్ని పొమ్మన్నా మేము పోతాం అధ్యక్ష ఒకసారి చూడడానికి చూసుకుంటే అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష ఇప్పుడు పట్టణంలో ఎమర్జెన్సీ అధ్యక్ష, ఇది నిజంగా శ్మశానంలో పోతే ఏం సమస్య ఉందనేది అందరూ ఫేస్ చేశారు అధ్యక్ష ఇక్కడ. కాబట్టి అధ్యక్ష దీన్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా, ఎంత జాగ్రత్తగా వీలైతే అంత జాగ్రత్తగా పూర్తి చేసుకోవాలి అధ్యక్ష. ఒకసారి ఎంఏ గారికి సార్ ఒకసారి చెక్ చేయండి సార్ ఫస్ట్.
డెఫినెట్. అది మెకానికల్ ఫర్నేస్, అది అది మెకానికల్ మిషన్, అది దాంట్లో రిపేర్స్ ఏముండవు. అండ్ ఇన్స్టలేషన్ బాధ్యత కాంట్రాక్టర్ ఇన్స్టలేషన్ వాళ్ళే. డిఎల్పి కూడా ఉంటుంది, టూ ఇయర్స్ ఉంటుంది ప్రాబ్లం.
ఒకసారి ఒకటి చెక్ చేయండి సార్.
అంతే.
అందరికీ తెలిసిన విషయమే. మళ్ళీ ఇది కూడా ఈ విషయాన్ని మీరు పెండింగ్ పెట్టడం మీకు ఎంత సమంజసమని ఈ సభాముఖంగా నేను కూడా అడుగుతున్నాను.
అధ్యక్ష గౌరవ సభ్యులకి సమాధానం అధ్యక్ష. ఈ యాభై ఐదు యాభై ఆరు అంశాలు ఇదివరకు కౌన్సిల్ మీటింగ్ లో పెట్టినప్పుడు దీన్ని వాయిదా వేసినప్పుడు సాక్షాత్ మన శాసనసభ్యుల వారే చెప్పినారు అధ్యక్ష, ఇది సిల్ట్ తీసేది ప్రిస్టేజియస్ గా నేను పోయి ఫండ్ తెచ్చినాను దీనికి, దీన్ని ఖచ్చితంగా దీన్ని మీరు పాస్ చేయండి అని చెప్పేసి ఆ రోజు సార్ వాళ్ళే అడిగినారు అధ్యక్ష, ఎవరు ఎమ్మెల్యే గారే అడిగినారు అధ్యక్ష. మళ్ళీ ఈరోజు దీన్ని ఎందుకు వద్దంటున్నారు అనేది ఒకసారి వివరించవలసిందిగా కోరుతాను అధ్యక్ష సభ్యుల్ని.
నేను అదే చెప్తున్నాను అధ్యక్ష, ఏదైతే దీనిపైన ఒక కమిటీ వేసి దాన్ని పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత నెక్స్ట్ కౌన్సిల్ అయినా పాస్ చేస్తున్నాం అధ్యక్ష.
అంటే ఆ రోజు మీ ఎమ్మెల్యే గారికి గుర్తు రాలేదా దీని మీద కమిటీ వేయాలా లేకపోతే వేయకూడదా, ఏం చేయాలా ఏం లేదనేది?
అందుకే కదా అధ్యక్ష ఈరోజు నేను చెప్తున్నా.
మేము ఆ రోజు కమిటీ ఏమంటే వద్దు పాస్ చేయండి దాన్ని, నేను కష్టపడి తెచ్చినా అంటే ఫండ్స్ ఎన్నికపోతే అని అడిగినాడు అధ్యక్ష ఎమ్మెల్యే గారు ఆ రోజు. ఈ రోజు ఎందుకు అధ్యక్ష కమిటీ దానికి?
అధ్యక్ష సభలో నా అభిప్రాయం తెలియజేస్తున్నా.
సార్ ఆయన అభిప్రాయం తెలిపినాడు, మా అభిప్రాయం చెప్తున్నాం. మెజారిటీ పాస్ అవుతుంది.
యాభై ఎనిమిదో అంశం, యాభై ఎనిమిదవ అంశం,
అసలు ఒకటి కూడా చైర్మన్ గారు కూడా ఇది ఒకటిని ఆద్యం దృష్టిలో పెట్టుకుని
మేము ఎమ్మెల్యే గారు, మీ ఎమ్మెల్యే గారు మీ మీరు చెప్పినట్టు మీకు ఆధారాలు పెట్టి సహకరిస్తాము. మీరు ఎమ్మెల్యే గారు వచ్చినాక దీని మీద డిస్కషన్ చేయండి. మేము ఎమ్మెల్యేకి ముందు మాట్లాడి మేము దాన్ని సహకరిస్తాం.
సరే సరే అధ్యక్ష.
యాభై ఎనిమిదవ అంశం.
వర్కర్ వర్కర్ ఈ రోజు మళ్ళీ బసాపూర్ నేను ఒక కోటి నలభై లక్షలు నేను చేసిన అని చెప్పుకుంటాడు. ఇది మా మా కౌన్సిల్ మా మా బాధలు మేము ఈరోజు కౌన్సిలర్లో మేము ఎస్ఐ ట్యాంక్ పైన ఇంత అభివృద్ధి మేము సహకరిపడితే కౌన్సిలర్ నాకు వైఎస్ఆర్సీపీ ఈరోజు ఎమ్మెల్యే గారు వచ్చి మీడియా ముందా మేము చేస్తున్నామట. అక్కడ డిపా అధికారం కాబట్టి ఎమ్మెల్యే గారు కాబట్టి మీరు పోతారా? అది ఇదే విన్నపము. మీ కౌన్సిలర్ వచ్చిన మాకు మేము ఎన్న విన్నవించుకున్నా ఎంత చెప్పినా మీరు మాత్రం కదలరు. కానీ ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడే కదులుతారు, ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడే మనం చెప్పిన.
ఎమ్మెల్యేకు ఎంతో సహకరిస్తారు తెలుసు.
ఇప్పుడు ఒక విషయం
మీటింగ్ డేట్ ఇచ్చిన అనుకోవాలమ్మా. ఎమ్మెల్యే కూడా ఎంత సహకరిస్తారు తెలుసా కదా.
దయచేసి నేను ఏమన్నా మీడియా మిత్రుల అందరూ ఆదర్శంగా తెలుసుకోవాలా. ఈ రోజు ఇంత సహకారపడేటప్పుడు సహకరించేటప్పుడు దయచేసి అధికారం సార్ మీరు పూర్తిగా కౌన్సిలర్లు కూడా విన్నవించినప్పుడు రావాలి అక్కడికి, మాకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపాలా. మీరు ఏదైనా చెప్పు, మీరు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు మాకు ఆదేశాలు ఇవ్వలేదు, మాకు పైన అధికారులు మీ ఎమ్మెల్యే మాకు మమ్మల్ని ఏమన్నా అంటారని మేము పిలిస్తే మీరు రావడం లేదు, తప్ప కదా.
లేదంటే తప్పకుండా వస్తాము. మీరు ఎప్పుడైనా కాల్ చేసినా కానీ
ఇప్పుడు బసపూర్ ట్యాంకు మాకు డౌట్ వచ్చినప్పుడు అడిగినప్పుడు మీరు ఎక్స్ప్లెయిన్ చేసేది చెప్పాల్సిన బాధ్యత మీదే ఉంది కదా.
ఎస్ఎస్ ట్యాంక్కి వెళ్దామండి, మేము ఎప్పుడైనా రెడీ. మీరు ఎప్పుడు వెళ్దామన్నా కానీ అప్పుడు రెడీ.
ఆమోదించేది తప్పు లేదు, ఆమోదించలేకపోతే మా పైన. దయచేసి ఇది అర్థం చేసుకున్నారా సార్? మీరు ఏదన్నా కానీ కౌన్సిలర్లు మాకు ఇది వైద్య ఘోరంగా మీరు మాకు ఇన్ఫార్మ్ చేసి మాకు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పే బాధ్యత ఉంది సార్. దయచేసి మళ్ళీ మీరు ఇదే కానీ ఎమ్మెల్యే గారు చెప్పాను కానీ మీరు విన్నారనుకో, వినండి, మీరు చేసే పని మీరు చేయండి, మేము చేసే పని మేము చేస్తాం. తర్వాత దాని సమాధానం మళ్ళీ దయచేసి ఈరోజు ఇంత అభివృద్ధికి తోడ్పడుతున్నాం మేము. మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తామని చెప్పి అదే విన్నాం మేము ఇచ్చినప్పుడు ఒక ఒక నిమిషం ఇదే అదే విన్నపించినప్పుడు బసపూర్ దగ్గర డ్యామేజ్ అవుతుందంటే ఒక్క దాన్ని మూవే లేదు. ఈ రోజు మీరు ఏ విధంగా మమ్మల్ని చెప్తే కూడా మాకు కనీసం చూపించే రారు మా అమ్ముడే. అదే సార్ మా అమ్ముడు రాంటే వారు అధికారులు, ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఎమ్మెల్యే గారు తిడతారని మా రారు అధికారులు.
లేదండి, మీరు
అంటే మీరు సభలు కాదా? ఈరోజు మేము ఆమోదించమా
ఎందుకు
అంటే మేము ఇక్కడ వరకు పని చేయాలి, బయట ఎమ్మెల్యే గారు చెప్పుకోవాలి.
మీరు పిలుస్తున్న అరుణ్ జ్యోతి నగర్కి మేము రాలేదా?
ఈ రోజు ఏదైనా మొత్తము దాదాపు మ్యాక్సిమం అంత మీరు వైఎస్ఆర్సీపీ ఈరోజు ఆధునిక అభివృద్ధికి సహకపడుతుంది, ఈరోజు అంత వైఎస్ఆర్సీపీ చేస్తుంది.
మేమే మీ గారే.
దయచేసి మీరు తెలుసుకోవాలి. మీరు అని మీకు ఈ మీడియాలో విన్నవించుకుంటున్నా.
అధ్యక్ష, ఈ సబ్జెక్టులు దాదాపు చాలా.
ఆమోదిస్తుంది. అటువంటప్పుడు ఎమ్మెల్యే గారు పూర్తిగా నేను తీసుకొచ్చినాను, నేను తెచ్చినాను అని ఈరోజు మీడియా ముందు చెప్తున్నాడే. ఏమి ఆయన తీసుకొచ్చింది, ఆయన చేసింది చేసింది ఏమి? ఈరోజు ఎస్ఎస్ ట్యాంక్ కూడా పూర్తిగా అది శాంక్షన్ చేసి బాగా బాధ్యత మాపై కౌన్సిలర్ల పైన ఉంది.
లేదండి, ఇది టెంపరీ రెస్టోరేషన్ కోసము ముప్పై లక్షలు అరవై లక్షలు పెట్టాము.
ఈరోజు
పర్మనెంట్ రెస్టోరేషన్ ఒక్క నిమిషం, పర్మనెంట్ రెస్టోరేషన్ కోసము యాభై కోట్లు కావాలి.
కోర్టు ఉంది సార్.
ఇది గవర్నమెంట్ నుంచి స్పెషల్ ఫండ్ రావాల్సిందే, దానికోసం.
అధ్యక్ష
ఓకే,
ఎన్నేళ్ళు అధ్యక్ష పర్మనెంట్ ఫండ్ రావడానికి?
పోయిన సంవత్సరము యాభై లక్షలు పెట్టి టెంపరీ రీస్టోరేషన్ చేశాం అధ్యక్ష. ఎండాకాలం అయిపోయి ఎనిమిది నెలలు అయిపోతుంది అధ్యక్ష. ఎన్ని నెలలు అధ్యక్ష? ఎనిమిది నెలలు అధ్యక్ష. జూలైలోనే దీనికి సంబంధించిన స్పెషల్ గ్రాంట్స్ కానీ దీని గురించి ఎమర్జెన్సీగా మనం ఆలోచించి అధ్యక్ష, మీ తరపున కానీ ఎమ్మెల్యే గారి తరపున కానీ గవర్నమెంట్ ప్రతిపాదనలు పంపించుంటే అధ్యక్ష, ఒక ఆదోని రెండు లక్షల జనాభా గల టౌన్ అధ్యక్ష తాగడానికి ఎండాకాలంలో కష్టం వస్తుంది అని అన్నప్పుడు ఏ గవర్నమెంట్ స్పందించదు అధ్యక్ష?
అప్పుడు సారోళ్ళు ఉండేది, సారోళ్ళు పన్నెండు సారోళ్ళు ఉండేది.
అధ్యక్ష ఇంకో మూడు నెలలు ఉంటే కెనాల్ బంద్ అవుతుంది, నింపుకోనికి ట్యాంక్ లేదు మన దగ్గర, మళ్ళీ ఇసుక బస్తాలు నింపుతామని అంటున్నారు అధ్యక్ష. ప్రతి సంవత్సరం ఇదే ఇసుక బస్తాలు నింపుకోవడం పోదాం అధ్యక్ష. ఎట్లా అధ్యక్ష? సారు రాంజల్ల వాటర్ తాగడానికి పనికొస్తాయని చెప్పేసి చెప్తున్నారు అధ్యక్ష. దాని ధృవీకరణ పత్రం ఏదైనా ఉంటే తెచ్చి సభలో ఒకసారి చూపించాల్సిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష.
లేదు సార్, అది టెస్టింగ్ కూడా పంపించాను. Every fifteen days once testing పంపిస్తున్నాం. ఒక టెస్టింగ్ రిపోర్ట్ ఆల్రెడీ వచ్చింది. మళ్ళీ నిన్న కూడా ఇంకొక టెస్టింగ్ రిపోర్ట్ పంపించాం. మీకు రామచంద్ర నుంచి వాటర్ సప్లై చేసే దాని టయానికి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ ఒక రిపోర్ట్ ఖచ్చితంగా పెట్టుకుంటాం మేము.
సార్
మీరు వస్తే మీకు ఈ రోజైనా చూపిస్తాను.
రాంజల్లలో ఫిల్టర్ బెడ్స్ ఉన్నాయి సార్ మనకు ఫిల్టర్ చేసి సప్లై చేయడానికి.
ఉన్నాయి
ఎంత ఎంఎల్డి ఫిల్టర్ చేస్తాం సార్?
మొత్తం. యాక్చువల్లీ దీని capacity eight M L D, eight M L D.
ఎంత sir? Eight M L D Ramjala water. Ramjala రాంజలలో fill చేసుకున్న తర్వాత అక్కడ ఫిల్టర్ అయ్యి ఎయిట్ ఎంఎల్డి బయటకు వస్తాయి
Ramjala ఎయిట్ ఎంఎల్డి రావాలి, బట్ అది డిప్రెషన్ స్టేజ్ లో ఉంది కాబట్టి ఓన్లీ ఫోర్ ఎంఎల్డి మాత్రమే డిశ్చార్జ్ ప్రస్తుతానికి ఉంది. Per day four M L D,
sir. Per day town మొత్తం ఎంత MLD sir usage?
twenty two M L D.
ఇరవై రెండు ఎంఎల్డి కావాలి అధ్యక్ష. లేదు రాంజల వాటర్ నుంచి ఒకటే తీస్తామని అంటే కూడా మినిమం పది ఎంఎల్డి కావాలి అధ్యక్ష.
అవునండి, బసాపురం ఎయిటీన్ ఎంఎల్డి ఉంది కదా వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్, దాని కెపాసిటీ ఎయిటీన్ ఎంఎల్డి.
అప్పుడు అధ్యక్ష ఏడు ఎంఎల్డి రావాలి అధ్యక్ష మనకు. ఏడు ఎంఎల్డీలో ఇప్పుడు రెండు మూడో నాలుగో చెప్తున్నారు అధ్యక్ష. ఇంతే మన దగ్గర ఉండేది ఫిల్టర్ కెపాసిటీ అని చెప్పేసి అధ్యక్ష. ఇంకా మిగతాది ఎప్పుడు ఫిల్టర్ చేసుకుంటామో, బసాపురంలో ఎప్పుడు వాడుకుంటాం నీళ్లు, దాన్ని ఎప్పుడు నింపుకుంటామో, రాంజల పోయినది ఎప్పుడు ఫిల్టర్ చేసుకుని బయటకు వస్తాయి? ఇంకా టెస్టులు పంపించే ప్రాసెస్ లోనే ఉన్నాం అధ్యక్ష.
టెస్ట్లో ఆల్రెడీ పంపించామంటే వచ్చింది కూడా రిపోర్ట్. ఇంకా ఫర్దర్ రిపోర్ట్స్ కూడా తీసుకుంటాం. అంటే మనం ఎప్పుడైతే చెప్పండి.
సార్ ఆ రిపోర్ట్ దయచేసి ఒకసారి సభలో సబ్మిట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తాను
ఓకే, తప్పకుండా.
ఇది అధ్యక్ష. ఇప్పుడు మళ్ళా దీనికి ఆమోదం తెలపమంటారు, దీనికి ఆమోదం తెలుపుతాము. జనరల్ ఫండ్ లో నుంచి ముప్పై లక్షలు కోటిన్నర దగ్గర దగ్గర అన్ని వర్కులు కలుపుకుంటే ఎస్ఎస్ ట్యాంక్ కి కేవలం ఇదొక్క సంవత్సరానికి సంబంధించి కోటిన్నర రూపాయలు కౌన్సిల్ నుంచి ఈరోజు ఆమోదం తెలుపుతా ఉన్నాం అధ్యక్ష.
ఎస్ఎస్ ఫండ్ కోసము థర్టీ ప్లస్ సిక్స్టీ పెట్టాము. ఇంకొకటి వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కి సంబంధించి ఫిల్టర్ మీడియా మార్చడానికి బసాపురంలోను రామచంద్రలోను అది రిమైనింగ్ అమౌంట్ దానికి పెట్టాము.
అంత అంత కోటిన్నర అధ్యక్ష ఇప్పుడు మేము శాంక్షన్ చేసేది కోటిన్నర ఈ నుంచి కౌన్సిల్ నుంచి శాంక్షన్ చేస్తున్నాం అధ్యక్ష, కేవలం ఈ సంవత్సరానికి అధ్యక్ష.
మళ్ళా మనం అధ్యక్ష రేపు ఏప్రిల్లో నెగ్లెక్ట్ చేసాం అనుకోండి అధ్యక్ష, మళ్ళా కథ మొదటికి వస్తుంది అధ్యక్ష. ఇప్పటివరకు ఏమైనా ప్రతిపాదనలు పంపించినాం అధ్యక్ష మనం? సార్ రీస్టోరేషన్కి యాభై కోట్లు కావాలని చెప్తున్నాడు అధ్యక్ష.
ఆల్రెడీ
దానికి సంబంధించిన డిపిఆర్ ఏమైనా రెడీ అయిందా
డిపిఆర్ సంబంధించి ఈఓఐ కూడా టెండర్ కాల్ఫర్ చేశాము. వాటిని మీరు నెక్స్ట్ నెక్స్ట్ కౌన్సిల్ మీటింగ్ లో పెడతాము. యాక్సెప్టెన్స్ అయిన తర్వాత వాళ్ళు ఈఓఐ పెట్టి already requirement temporary line estimation వేసి ఈఎన్సీ ఆఫీస్ ఫార్వర్డ్ చేసాము. యాజ్ వెల్ యాజ్ గవర్నమెంట్ కూడా చేశాము. ఎమ్మెల్యే ద్వారా ప్లస్ చైర్ పర్సన్ ద్వారా కూడా ఒకటి నోట్ ప్రపోజల్ పెట్టాము.
సార్? రీస్టోర్ చేయడానికి దాన్ని కట్టేసి స్టార్ట్ చేస్తే ఎన్ని రోజులు పడుతుంది సార్ ట్యాంక్ రిపేర్ చేయడానికి?
హార్డ్లీ త్రీ మంత్స్ పడుతుంది
మూడు నెలలు అయిపోతుందా సార్?
కంటిన్యూస్గా చేస్తే త్రీ మంత్స్.
మూడు నెలలు అయిపోయే పనికి కోటిన్నర డబ్బులు వృధా చేసుకుని ఎక్కడ పోతుంది అధ్యక్ష ఇది?
అంటే మనకు స్పెషల్ గ్రాంట్ రావాలి కదా సార్. స్పెషల్ గ్రాంట్ వచ్చిన తర్వాతనే అది చేయగలం. ఇప్పుడు పర్మనెంట్ టెంపరీ మెయింటెనెన్స్ పర్పస్ ఇది పెట్టింది అది యాక్చువల్.
ఆ స్పెషల్ గ్రాంట్ గురించి మా అధ్యక్షుల వారిని, మా ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాను సార్ నేను.
ఓకే.
మీరు అనుకుంటే రావు కదా అవి. మా ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మాట్లాడి మా చైర్మన్ గారు కౌన్సిల్ తరఫున ప్రతిపాదన పంపిస్తే ఆ రోజు వస్తాయి ఫండ్స్. అవి ఎప్పుడు పంపిస్తామని అడుగుతున్నారు అధ్యక్ష.
రెడ్డి గారు ఒక రెండు నిమిషాలు. సార్, ఇది
మీరు కూడా దయచేసి ఆలోచన చేసి కఠినమైన నిర్ణయాలు తీసుకోకుండా కౌన్సిల్ సభ్యులకు కూడా కొంచెం సపోర్ట్ చేయమని చెప్పేసి ఈ సభలో తెలియజేస్తున్నాను అధ్యక్ష. మీకు అధికారం ఉంటుంది అధ్యక్ష, ఈ రోజు ఉంటుంది, రేపు ఉండదు. రేపు పొద్దున మకాలు చూసుకునేది మనం అధ్యక్ష బయట.
లోకల్
కాబట్టి అధ్యక్ష మమ్మల్ని కాదు అధ్యక్ష, దయచేసి మహిళా కౌన్సిలర్ దృష్టిలో పెట్టుకొని వచ్చినప్పుడు మీరు చట్ట ప్రకారం ఏమంటారు అధ్యక్ష, కౌన్సిలర్లు పోయి చైర్మన్ రూమ్ లో కూర్చోవచ్చు అంటారు. మీ పని మీద ఎక్కడికో బయటకు పోయింటారు అధ్యక్ష, మీ క్యాబ్ లాక్ చేసుకుని పోయి ఉంటారు. అప్పుడు ఎక్కడ కూర్చోవాలి అధ్యక్ష?
ఇంట్లో
నేను ఆల్రెడీ ఎప్పుడు కూర్చోవద్దని చెప్పలేదు.
నేను నేను ఇప్పుడు మిమ్మల్ని నిందలేదు, మీరు కూర్చోదని అన్నానని అనలేదు అధ్యక్ష.
అడుగు అటెండర్ అటెండర్ కూడా చెప్పిన, ఏ కౌన్సిలర్ వచ్చినా ప- పది గంటల నుండి పన్నెండు గంటల వరకు ఆఫీస్ తెరిచే ఉండు, సాయంత్రం నాలుగు నుండి ఆరు వరకు తెరిచి ఉండు, వచ్చి కూర్చుంటారు అని చెప్పినాను. అడుగు కూర్చో.
పన్నెండు తర్వాత కాదు అధ్యక్ష, పన్నెండు నుంచి నాలుగు వరకు గవర్నమెంట్ ఏం సెలవు లేదు అధ్యక్ష, లేకపోతే గవర్నమెంట్ ఏం బ్రేక్ లేదు అధ్యక్ష.
సెలవులే. ఆ ఆ టైం వస్తుంటారు, ఆ టైం వస్తారు కూర్చుంటే.
పన్నెండు తర్వాత వచ్చే వాళ్ళు కూడా ఉంటారు కదా అధ్యక్ష.
పన్నెండు తర్వాత ఎవరు రారు, తక్కువ వచ్చేది. ఆ టైం ఆఫీసర్లు ఉంటారని వస్తారు, అందుకే ఆ టైం చెప్పినాను వాళ్ళకు నేను.
అధ్యక్ష పన్నెండు తర్వాత కూడా అధికారులు ఉంటారు అధ్యక్ష.
సరే ఉండమను, వద్దని వచ్చి చేసుకోపోమను, కూర్చోమని.
పొరపాటున వచ్చినారనుకో
నేను వద్దని లేదే, వచ్చి వాళ్ళు అర్ధగంట కూర్చుంటారు, గంట కూర్చుంటారు, కూర్చొని పోమను. వద్దని చెప్పలేదు నేను, ఎప్పుడు వద్దని చెప్పలేదు నేను. నేను ఎప్పుడు వద్దని చెప్పలేదు.
ఇట్లా కాదులే ఉండు
నేను ఛాంబర్కి కూర్చొని అటెండర్ ఎప్పుడు ఉంటాడు, వచ్చి తెలుస్తాడు.
అధ్యక్ష. మేమే ఎన్నోసార్లు వచ్చి మీ అటెండర్ లేకపోయిన దానికి కింది పోయి మేనేజర్ గారి రూమ్ లో కూర్చున్నాం అధ్యక్ష.
అయ్యో ఏదో పని మీద పోయింటాడు మళ్ళీ బయటికి. నేను లేకపోతే నేనే నేనే పంపించాను, నేనే పంపించాను,
అదే అధ్యక్ష, కాదు అధ్యక్ష, మూడేళ్ళు మంది ఎందుకు అధ్యక్ష మమ్మల్ని వచ్చి అటెండర్ కోసం మేము వెయిట్ చేయలేము అధ్యక్ష.
నేనే పంపించింటాను.
కాదు, మీకోసం వెయిట్ చేయమంటే మీకోసం వెయిట్ చేయమంటే చేస్తాం అధ్యక్ష.
లేదా నాతో పాటు నాతో పాటు బయటకు వచ్చింటాడు.
మరి ఇంకా అటెండర్ కోసము ఇంకో కోసము వెయిట్ చేసుకుంటామంటే ఎట్లుంటారు అధ్యక్ష?
నా అటెండర్ కోసం వెయిట్ చేయమని చెప్పలే, నేనే పిలిచింటాను, ఎక్కడికైనా పో- వచ్చింటాడు అంతే అంతేగాని ఆయన కోసం వెయిట్ చేయమని చెప్పలే నేను వానికి.
మాకు కూడా గౌరవం ఉంది అధ్యక్ష, జనాలు ఎన్నుకున్నారు అధ్యక్ష మమ్మల్ని కూడా.
చెప్పాలని ఎక్కడో పరిష్కారం దొరకాల. వెయిటింగ్ అలా చట్టంలో లేదంటున్నారు.
మా సమస్య ఒకటే అంకుల్, ఒకటే చెప్తా, మీరైతే తప్పులు చేయొచ్చు, మాకైతే లేవా
చాలా తప్పు చేయడం నాకు తెలియదు. వెయిటింగ్ హాల్ గురించి చిన్న సలహా ఇస్తున్నాను, దయచేసి వినండి. మా అమ్మ ఎక్కడొక్కడ పోలీస్ స్టాప్ పెట్టాలి ఎవరు. దయచేసి ఏ కౌన్సిలర్ ఏ సమస్య ఉన్నా అందరూ కమిషనర్ రూమ్ లో కూర్చుని చర్చించండి. మీరు కూడా ఏదో పార్టీ రండి, కౌన్సిలర్ అని నవ్వకండి. రేపు నుంచి ఏ
నా ఛాంబర్ ఉదయం ఆరు నుంచి రాత్రి ఎనిమిది తొమ్మిది వరకు ఓపెన్లో ఉంటుంది.
సార్ అప్పుడు మీకు
సార్? మీరు లేని పక్షంలో వచ్చి మీ క్యాబిన్లో కూర్చోవడం అది గౌరవం కాదు సార్. మీ కుర్చీ గౌరవం కాదు, మాకు గౌరవం కాదు అది.
కౌన్సిలర్ గారు కౌన్సిలర్ గారు పోతే మళ్ళీ యారో సార్ ఎక్కడో సమస్య పరిష్కారం కావాలా, మాకు కుర్చీలే కుర్చీలు కావాలా, హాలేం అవసరం లేదు, కుర్చీలు కావాలా, పబ్లిక్ మాట్లాడి పంపించే కూడా స్థలం కావాలా.
బాలాజీ గారు చెప్పిన నాకు చెప్తున్నాను, కమిషనర్ గారి ఛాంబర్ ఎప్పుడు ఓపెన్లో ఉంటుంది.
కమిషనర్ గారు దాన్ని పరిష్కరించాలి. రేపు నుంచి ఏ సమస్య వచ్చినా ఆయన కూర్చుని మాట్లాడుకోవాలి. ఆయన కూడా పది సార్లు ఆయన ఆలోచిస్తారు కదా, వాళ్ళకి చెప్పింది కరెక్ట్, వీళ్ళకి ఏదో కుర్చీలకు అవకాశం ఇవ్వాలి. ఏదైనా కష్టం ఇబ్బంది అయిన రోజు ఎవరన్నా కానీ.
ఎందుకంటే గతంలో సబ్జెక్ట్ సబ్జెక్ట్ ఒకటి అనుకుని ఒకటి చదివిన తర్వాత నాది పొరపాటు చెప్పగలిగినా, ఎందుకంటే నా సమస్య తెలియదు కాబట్టి గతంలో జరిగిన గతంలో జరిగిన దానికి సవరణ కోసం మీ కౌన్సిల్ ముందు ఉంచాము.
సార్ ఓకే సార్, ఇప్పుడు చైర్ పర్సన్ ఉన్నారు కదా, చైర్ పర్సన్ ఉన్నారు కదా, చైర్ పర్సన్ తప్పు కదా, ఇప్పుడు చైర్ పర్సన్ తప్పు కదా.
ఇప్పుడు గతంలో ఏం జరిగిందో మాకు తెలియదు, కానీ ఉన్న నిబంధనల ప్రకారము
అధ్యక్ష, ఇది నేను అధికారంలో ఉన్నప్పుడు నువ్వు అధికారంలో, నేను ఆ సీట్ సీట్లో కూర్చున్నా, నేను ఈ సీట్లో కూర్చున్నా కాదు అధ్యక్ష. వ్యవస్థ అధ్యక్ష ఇది.
ఇప్పుడు మా దృష్టిలోకి వచ్చింది కాబట్టి వెంట వెంటనే ఇప్పుడు మేము వచ్చిన తర్వాత పది రోజులు పది రోజుల్లోనే కనుక్కున్నాం కాబట్టి పది రోజుల్లోనే నోటీస్ పెట్టాను నేను.
చట్టం తన పని తాను చేసుకొని పోతుందని ఎట్లా అంటాం అధ్యక్ష? దీంట్లో కూడా పని దాని పని అది జరుగుకుంటూ పోవాలి అధ్యక్ష.
ఎందుకంటే గతాధికారులు వెళ్ళిపోయారు, పది రోజులు మనం కనుక్కున్నాం. ఎందుకంటే డిపార్ట్మెంట్ ఫైనాన్స్ లాస్ రాకూడదు, దానికోసం పది రోజులు మేము
సార్ ఇప్పుడు ఎవరు నిందించమంటారు సార్ దీంట్లో? పోయిన కమిషనర్ గారిని నిందించవచ్చా
దానికి సంబంధించి ఒకవేళ మీరు దాంట్లో దాన్ని మీరు ఏమన్నా తప్పు చేస్తే
సార్? నేను అడిగేదానికి సమాధానం చెప్పండి సార్. మీ తప్పులేదంటున్నారు, దీంట్లో ఎవరున్నారు సార్? ఇప్పుడు ఇది జరిగింది అధ్యక్ష, డిలే చేసినారు దీన్ని, నోటీస్ ఇవ్వడంలో డిలే చేసినారు, తర్వాత కౌన్సిల్ తేవడంలో డిలే చేసినారు దీన్ని. ఈ ఈ డిలే చేయడానికి చట్టం ఒప్పుకోదు. ఒప్పుకుంటుంది అధ్యక్ష? అధ్యక్ష చట్టం ఒప్పుకుంటుందా దీనికి? దీని గురించి ప్రశ్నిస్తే ఆ రోజు నేను కుర్చీలో లేనానంటే ఇప్పుడు ఆ రోజు కుర్చీలో ఉన్నానని నిందిద్దాం అధ్యక్ష. పోయిన కమిషనర్ గారు తప్పు, ఆయన కూర్చున్నాడు తప్పు చేసినాడని చెప్పాలండి అధ్యక్ష. అట్లేనా వ్యవస్థ అధ్యక్ష ఇది? ఆ రోజు నేను లేను, ఈ రోజు ఉంటే
ఆయన తప్పు చేశాడని మేము జస్టిఫికేషన్ చేయలేము. కానీ మేము వచ్చిన తర్వాత వారం పది రోజుల్లోనే ఐదు పొరపాటు ఖండించలేదు.
ఇది సమాధానం కాదు అధ్యక్ష. నేను వచ్చినాక ఏమైంది, నీ ముందు అతను ఏం చేసినాడు చెప్పండి అధ్యక్ష.
దానివల్ల మేము నోటీస్ నోటీస్ ఇవ్వగలిగినాము, మేము ముందుకు తీసుకుని రాగలిగినాం.
అంటే మీరు రాలేకపోతే కూడా ఇంకా మీరు రాలేకపోతే కూడా ఇంకా ఉంటుండే.
పోనీ
తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరైనా కాబట్టి ఎందుకంటే
అంటే అది అధికారులు వస్తే అధికారులు అధికారులు బట్టి ఫైల్ తిరుగుతున్నాయి లేదా?
కానీ నేనే చదువుకోవాలి
అధ్యక్షులకు సంబంధం లేదు కదా, అధ్యక్షులు ఏం తిరిగి ఏం పాస్ కదా సార్.
అని
మీరు కూడా చెప్పండి సార్, దీనికి సార్ అధ్యక్షులు దీన్ని నా సమాధానం చెప్పాల్సిన బాధ్యత అధ్యక్షులు మీరేం సార్ దీన్ని? ఇప్పుడు మున్సిపాలిటీ చెప్పాల్సిన ఒక సుప్రీం ఇక్కడ పైన చెప్పండి సార్.
ఇప్పుడు మీరు చేపడుతున్నారు
ఆదో ప్రజలు ఆదో ప్రజలు నిన్న ఈరోజు చైర్పర్సన్
కౌన్సిలర్ సార్ చెప్పండి సార్.
చైర్పర్సన్ ఈరోజు తన సమాధానం చెప్తున్నాక ఇష్టంగా మాట ఇచ్చి ఇష్టంగా చెప్తే ఏం జరిగింది సార్?
చెప్తున్నారని చెప్తున్నారు,
దానికి దానికోసం దయచేసి
సార్ ఏం చెప్తున్నారు అధ్యక్ష, నాది తప్పు లేదు, నేను వచ్చినాక నేను కరెక్ట్ చేసిన అన్నాడు. సార్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ చేసినాడు. ఆయన వచ్చినాక నోటీసులు సర్వ్ చేసినాడు, దానికి సంతోషమే. అంతకు ముందు ఏం జరిగింది అధ్యక్ష? ఇన్యాంటిసిపేషన్ చేసింది మీరు కాబట్టి మీకు బాధ్యత ఉంటుంది కదా అధ్యక్ష దాని గురించి చూసేది. వాళ్ళు యాభై పర్సెంట్ కట్టినారా లేదా?
కడతారని వేసిన వేసినారు, కట్టించుకోవాలి. చెప్పండి సార్, కరెక్ట్ చెప్పండి.
ఆయన చెప్తున్నాడు కదా అధ్యక్ష క్లియర్ గా, మూడు నెలల గ్యాప్ వచ్చింది, ఎవరు చూసుకోలేదని చెప్తున్నాడు కదా అధ్యక్ష.
అది అది అది
ఆ టైంలో నేను లేదు ఫైల్ చూసి చెప్పాల్సిందే అడిగాను. ఫైల్లో ఏంటంటే ఫైల్ చూసి చూపాలా, ఆ ఫైల్లో ఆ విధంగా ఉంది కాబట్టి మేము వెంట వెంటనే మేము వచ్చిన తర్వాత నోటీస్ జరిగింది.
సో.
ఎందుకంటే డిపార్ట్మెంట్ లాస్ రాకూడదు.
అధ్యక్ష సార్ ఏం చెప్తున్నాడంటే నేను వచ్చిన తర్వాత దాన్ని కరెక్ట్ చేసిన, అంతకుముందు తప్పు జరిగింది, నేను వచ్చినాక తప్పును సరిదిద్దినానని చెప్తున్నాడు అధ్యక్ష. ఆ తప్పు జరగకుండా చూసుకునే బాధ్యత ఎవరికి అధ్యక్ష? కౌన్సిల్ది. కౌన్సిల్ దృష్టికి ఏమైనా వచ్చింది? అది లేదు. ఇన్యాంటిసిపేషన్ మీరు ఇచ్చినారు. మీరు ఇచ్చినప్పుడు ఎవరు బాధ్యత అధ్యక్ష దానికి?
ఇప్పుడు సార్ ఒక నిమిషం, సార్ చెప్పిన సలహాకు
ఏమంటారు? చెప్తున్నాం కదా, ఇప్పుడు చెప్తున్నాం కదా, ఇప్పుడు సెప్టెంబర్ సెప్టెంబర్లో సెప్టెంబర్లో జాయిన్ అయినాము.
తప్పు జరిగింది. ఇప్పుడు అధికారులు ఇప్పుడు మా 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 ఒక నిమిషం, మా సోదరు బాలాజీ మామ అన్నాడు, మీరు అధికారులు ఉండొచ్చు పోవచ్చు, అధ్యక్షులు చైర్పర్సన్ కదా, ఇలాంటి తప్పులు చేయకుండా చూసిన బాధ్యత అధ్యక్షులు కదా.
ఆ ప్రకారం ఇప్పుడు రాబోయే
మరి అధ్యక్షులు ఏమి వాళ్ళు చూసుకోలేదా అంటే ఏం సార్ ఇది? ఏం చేస్తున్నారు అధ్యక్షులు?
ఒక్క నిమిషం సార్, కౌన్సిల్ ఒక నిమిషం. సార్, వెయిటింగ్ హాల్ గురించి ఒక నాకు తోచింది చెప్తాను సార్. ఇక్కడ అనుభవంలో అది రూల్ ఉందో లేదో అదేమో మీ పెద్దలకు తెలుసు సార్. దయచేసి ఈ వెయిటింగ్ హాల్ నుంచి జరిగే నష్టాలు లాభాలు ఏమున్నాయనేది చెప్తాను సార్. దాన్ని బట్టి మీరు ఏమన్నా నిర్ణయం తీసుకోండి సార్. ఇక్కడ నలభై రెండు మంది కౌన్సిలర్లు ఉన్నారు సార్. ఈ నలభై రెండు మందిలో ఏదో పని పడి ఉదయం సాయంకాలం కలిపి ఒక పది మంది కౌన్సిలర్లు మున్సిపాలిటీకి వస్తుంటారు సార్. ఆ పది మంది మీద వాడు వారి సమస్య మీద పబ్లిక్ ఐదు మంది ఆరు మంది, ఒక్కొక్క కౌన్సిలర్ అంటే ఐదు మంది ఆరు మంది వస్తుంటారు సార్. ఈ వచ్చినప్పుడు ఏమైపోతుందంటే సార్, గతంలో చైర్మన్ కౌన్సిలర్ అనుకున్న ఉన్నప్పుడు అక్కడ కూర్చుంటుంటే మాట్లాడుతుంది సార్. అనుకూలం లేనప్పుడు ఆ పార్టీ కౌన్సిలర్ ఎక్కడో కూర్చోవాల్సింది సార్. దాని నుంచి ఏమవుతుందంటే సార్, మేనేజర్ రూమ్ లో నాలుగు కుర్చీలు ఖాళీ ఉంటాయి సార్, అక్కడ పోయి మేము చర్చలు పెట్టేసుకుంటాం. మేనేజర్ పని సాగదు, మా పని సాగదు. దీని ఇక్కడ కుర్చీలు ఉంటాయి, అక్కడ పోయి కూర్చునే సార్, వాడి పని సాగదు, మా పని సాగదు. నీ రూమ్ లో ఏసీ ఉంటుంది, నీ రూమ్ లో ఇరవై కుర్చీలు ఉంటాయి, మా వాడి ప్రజలు మేము వచ్చి కూర్చుంటాం, మీకు పని సాగదు, మాకు పని సాగదు. మేము ఇక్కడ మాకు వెయిటింగ్ గా మేమేదో కుర్చీలు ఫ్యాన్ వేసుకుని వేసాం కదా సార్. మీ సిబ్బందికి పని ఒత్తిడి మా నుండి లేకుండా మీ పని మీరు సాఫీ చేసుకుని పోవాలంటే మాకు ఎక్కడో కూర్చోడానికి ఒక నాలుగు కుర్చీలు వేస్తే మా పట్టణ ప్రజలు వస్తే అక్కడ చర్చించి వెళ్ళిపోతారు సార్. లేకుంటే మీ రూమ్ లో వస్తాము, ఒక అర్ధ గంట టైం వేసేయాలి, దీని రూమ్ లో పోతాం అర్ధ గంట వేస్ట్ చేయాలి, మీ రూమ్ లో పోతాం. దీని నుండి మీ పని సాగడం లేదు. రెండో సార్, ఈ మున్సిపాలిటీ నూట అరవై ఏళ్ళు అయినా కూడా ఒక్క కౌన్సిలర్ కూడా మాకు కూర్చునే కుర్చీ లేదు, ఫ్యాన్ లేదు, లాస్ట్కి టాయిలెట్ డోర్ కూడా లేదు. పోయేటప్పుడు చూసుకోండి. కానీ మేము అడగలేదు సార్. టాయిలెట్స్ డోర్ ఉండాలి అని ఇప్పుడే చూపించి వచ్చినా మా విలేకరికి, దానికి కూడా మేము అడగలేదు సార్. మా పోసుకోవడానికి దానికి ఉందా లేదని కూడా మేము అడగలేదు సార్. ఎవరన్నా మా పట్టణ ప్రజలు, మా వీధి ప్రజలు, పెద్ద మనుషులు వస్తే, బీపీ షుగర్ కూడా వస్తే వాళ్ళు ఎక్కడ కూర్చోబెట్టాలి? ఆ ఉద్దేశంతో మేము అడుగుతున్నాం. కానీ మాకు రూమ్ కావాలని ఆశ మాకు లేదు సార్. రెండోది, మాకు రూమ్ లేకపోతే మీ పని సాగదు, మీకు వచ్చి టైం పాస్ చేసుకుంటున్నాం, మీకే ఇబ్బంది. దయచేసి ఆలోచించండి. పోతే దయచేసి టాయిలెట్స్ డోర్స్ ఉన్నాయా చూసుకోండి అన్న.